హాయ్ అండి, good morning, welcome back to our channel Chinni home.
ఈరోజు వీడియో కొంచెం స్పెషల్ అనమాట. అదేంటంటే ఈరోజు మా మ్యారేజ్ యానివర్సరీ, అది కూడా 10 years complete అయిందనమాట.
మరీ అంత స్పెషల్గా ఏం కాదండి, జస్ట్ నార్మల్గానే చేసుకుంటున్నాము. సో సరదాగా వ్లాగ్ చేద్దామని చెప్పి తీస్తున్నాను. ప్రజెంట్ మేమైతే గుడికి వెళ్ళడానికి రెడీ అవుతున్నాము.
యాక్చువల్లీ మేము మా ఊర్లోనే గుడికి వెళ్దాం అనుకున్నాము, కానీ అనుకోకుండా ద్రాక్షారామ టెంపుల్కి బయలుదేరాము. మా అక్క వాళ్ళకి ద్రాక్షారామంలో కొంచెం పని ఉందన్నమాట. సో మేము కూడా గుడికి వెళ్ళడానికి వీలవుతుంది కదా అని చెప్పేసి అందరం కలిసి బయలుదేరాము. ఈరోజు టెంపుల్లో అంతగా ఎవరు ఉండరేమో, ఖాళీగా ఉంటుందని అనుకున్నాను, కానీ చాలా రష్గా ఉంది. ఈ వెదర్కి టెంపుల్ వ్యూ చూడండి, చాలా బాగుంది కదా. మేము ఇక్కడికి వచ్చేసరికి 9:30 అలా అయిందనమాట. వచ్చిన తర్వాత పాలు, కొబ్బరికాయ అవన్నీ తీసుకుని లోపలికి అయితే వెళ్ళాము. మే జూన్ మంత్స్లో మ్యారేజెస్ ఎక్కువ జరుగుతూ ఉంటాయి కదా, మేబీ అందుకేనేమో మ్యారేజ్ డే జరుపుకున్న వాళ్ళు చాలామంది వస్తూ ఉంటారు. రష్గా ఉంది అందుకే గుడి. ఈ గుడికి రాగానే మా పిల్లలు తాబేలు చూపించమని ముందు అడుగుతారు. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ తాబేళ్ళు చాలా ఉండేవన్నమాట. ఇప్పుడు వచ్చేసరికి లేవేంటో ఒకటే ఉంది. యాక్చువల్గా అయితే గుడిలో మరమ్మత్తు పనులన్నీ కూడా జరుగుతున్నాయి అన్నమాట. అందుకనే స్వామివారి దర్శనం బయట వైపు పెట్టారు. చూడండి, ఇక్కడ ఈ ఒక్క తాబేలు ఉందన్నమాట, మిగిలినవి ఏవీ లేవు. ఎండాకాలం కదా అందుకేనేమో. అనుకోకుండా ఇలా ద్రాక్షారామ టెంపుల్కి రావడం చాలా హ్యాపీగా అనిపించింది. మ్యారేజ్ డే అంటే లేడీస్కి ఎవరికైనా సరే ఎగ్జైటింగ్గా ఉంటుంది కదండి. అది కాకుండా 10th anniversary అనమాట మాకు. ఇంకా కొంచెం హడావుడిగా స్పెషల్గా అందరినీ పిలిచి చేద్దామని చెప్పి అన్నారనమాట మా మామయ్య. బట్ నాకు అంత ఇంట్రెస్ట్ లేదు. ఎక్కువ మందిని పిలిచి ఎంత హడావుడిగా చేసామన్నది కాదండి, ఎంత సింపుల్గా చేసినా మనం ఎంత హ్యాపీగా ఉన్నామన్నదే కదా ఇంపార్టెంట్. తను నేను పిల్లల్ని తీసుకుని హ్యాపీగా గుడికి వెళ్ళాము. నాకు ఈ హ్యాపీనెస్ చాలు, ఎంత సెలబ్రేషన్స్ ఏం అవసరం లేదు. నాకు తెలిసి చాలామంది ఆడవాళ్ళు కోరుకునేది ఇదే, పిల్లలతో భర్తతో టైం స్పెండ్ చేయాలని. నాకైతే టైం దొరికింది, సో నేనైతే చాలా హ్యాపీ. సో మేమైతే ఇలాగా స్వామివారిని దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాము. వచ్చేసరికి బాగా ఆకలేస్తుంది. సో ఇక్కడ ప్రసాదం ఇస్తారు కదండి, ప్రసాదం తీసుకుని తింటున్నాం అనమాట. తిన్న తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోతాము. ద్రాక్షారామ నుంచి మా ఇంటికి వెళ్ళే దారిలో సాయిబాబా ఫేమస్ టెంపుల్ ఒకటి ఉంటుందన్నమాట. సో అక్కడ కూడా ఆగి వెళ్దామని అనుకుంటున్నాము. ఎలాగో ఈరోజు గురువారం కాబట్టి ఇక్కడ కూడా ఆగామన్నమాట. నైట్ టైం ఇలా వెళ్ళినప్పుడు సాయిబాబా విగ్రహం చాలా బాగా కనిపిస్తుంది అనమాట. చూస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. వెరీ బ్లెస్డ్ అనమాట. ఎప్పుడు కూడా గుడికి వెళ్ళినప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. అది కూడా ఈ రోజు గుళ్ళకన్నీ ఇలా వెళ్ళి రావడం చాలా బాగుంది. దర్శనం చేసుకుని ఇంటికి వచ్చిన వెంటనే నేను ఎంతో ప్రేమతో మా హస్బెండ్కి చాక్లెట్ పెట్టి విష్ చేస్తున్నాను అనమాట. తను నాకు పెట్టలేదు, సో నేను అడిగి మరీ పెట్టించుకుంటున్నాను ఇక్కడ. ఎంతైనా కానీ లేడీస్కి ఉన్నంత ప్రేమ జెంట్స్కి ఉండదండి. తర్వాత ఇంట్లో పూజ చేసుకుని మా అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరాము స్వీట్స్ తీసుకుని. ఈరోజు ఇంకొక స్పెషల్ ఉందండి. అది ఏంటంటే మా అమ్మ వాళ్ళ ఊర్లో అమ్మవారి జాతర జరుగుతుందన్నమాట. మమ్మల్ని ముందు రోజు రమ్మన్నారు, బట్ మ్యారేజ్ డే అని చెప్పేసి నేను వెళ్ళలేదు.
మొత్తం ప్యాకెట్ వేసారు.
తినండి తినండి, బాగా తినండి. వీడియో తీస్తున్నాను పవను.
మా అక్క వాళ్ళ పిల్లల్ని తీసుకుని సరదాగా వెళ్ళి తొందరగా వచ్చేద్దామని చెప్పేసి బయలుదేరామన్నమాట.
నాకు ఇష్టమైన టాయ్ నువ్వే. నీకే టాయ్ ఇష్టం? నాకు పింక్ టెడ్డీ బేర్ ఇష్టం.
మా చెర్రీకి కారులో వెళ్ళేటప్పుడు అక్కర్లేని డౌట్లన్నీ గుర్తొస్తాయి. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన కొద్దిసేపటికి గరగలు వస్తాయన్నమాట. పసుపు నీళ్ళు వేసి బొట్లు అవి పెడతారు. అమ్మవారి జాతర జరిగేటప్పుడు అందరూ కూడా ఇంటి ఆడపడుచుల్ని పిలుచుకుంటారు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కువసేపు ఉండేంత టైం లేదనమాట. వెంటనే బయలుదేరిపోయాము. వెళ్తూ వెళ్తూ అమ్మవారి గుడి దగ్గర ఆగామన్నమాట. పసుపు కుంకుమ అవి ఇచ్చి వెళ్ళాలి కదా దండం పెట్టుకుని, సో అందుకని చెప్పేసి ఆగాము. యాక్చువల్లీ ఎవ్రీ ఇయర్ కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికి ముందు రోజే వెళ్ళి ఇక్కడికే గుడికి సాయంకాలం వస్తాం అనమాట. నైట్ టైం అయితే కొంచెం హడావుడిగా బాగుంటుంది. దండం పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి తిరిగి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంటికి వెళ్ళేసరికి 2 o'clock అయింది. ఇంటికి వెళ్ళి భోజనం చేసిన తర్వాత కాసేపు పడుకుని లేచామన్నమాట. ఇంకా ఈవినింగ్ పనులు స్టార్ట్ చేయాలి.
ఈరోజు స్పెషల్ ఏం చేయలేదని చెప్పేసి పాయసం చేస్తున్నాను అనమాట. పాయసం లేకపోతే ఏ పండగ కూడా అవ్వదు కదా మనకి. చెమటలు చూడండి అసలు ఎలా ఉన్నాయో, వంటగదిలో అసలు ఆవిరి వచ్చేస్తుంది అనమాట. బట్ స్పెషల్ కాబట్టి చేయక తప్పదు. ఇంకా ఈరోజు ఒక రెసిపీ కూడా ఏం చేయలేదు, స్వీట్ అయినా సరే ప్రిపేర్ చేద్దామని అనుకున్నాను. కానీ మా మామయ్య మొత్తం ఇంకా అసలు ఇంట్లో వంట చేసే పని ఏం పెట్టద్దు ఈరోజు అసలు అన్నారనమాట. సో అందుకని చెప్పేసి సేమియాతోనే సరిపెట్టేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మా మామయ్య అంటే మా బావగారు వాళ్ళందరూ కలిసి కాకినాడ వెళ్ళారనమాట, బిర్యానీ అవి తీసుకొస్తామని చెప్పి. ఇంకా వాళ్ళు వచ్చేలేపు సేమియా ప్రిపేర్ చేసేసి అందరం కూడా రెడీ అయిపోతాము.
మా పవన్ ఆదిత్య వాళ్ళు చిన్నగా డెకరేషన్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశారు. వీళ్ళు బెలూన్స్ కట్టేసరికి మేమైతే రెడీ అయిపోయామన్నమాట కేక్ కటింగ్ చేద్దామని. ఇది మా 10th anniversary cake ఎలా ఉందో కామెంట్ చేయండి. కరెక్ట్గా మా మ్యారేజ్ ఏ ముహూర్తానికి అయిందో అదే టైంకి కేక్ కట్ చేద్దామని చెప్పి అన్నారనమాట మా మామయ్య. సో ఆ టైంకి కేక్ కట్ చేసాము. నిజంగా మా పిల్లలందరికీ కూడా thanks చెప్పాలన్నమాట. వాళ్ళ వయసుకి తగ్గట్టుగా కాకుండా ఎంతో కష్టపడి పాపం బెలూన్స్ అది ఊది చిన్నగా డెకరేషన్ చేశారు. అంతేకాదండి వాళ్ళ గిఫ్ట్ కూడా ప్లాన్ చేశారంట. నాకైతే తెలీదు, బయటికి బెలూన్స్కి వెళ్తున్నామని చెప్పేసి మా ఆదిత్య పవన్ ఇద్దరు గిఫ్ట్ తీసుకొచ్చారు. తీసుకురావడమే కాదండి, అప్పుడే ఓపెన్ చేయాలని చెప్పేసి అడిగారనమాట. బట్ ఫొటోస్ అవి తీసుకుని అప్పటికే లేట్ అయిపోయింది. సో అందుకని చెప్పేసి తర్వాత ఓపెన్ చేద్దామని పక్కన పెట్టేశాము. వీళ్ళతో పాటుగా మా పెద్దమ్మ కూడా గిఫ్ట్ పంపించారనమాట. ఆ గిఫ్ట్ కూడా ఇస్తున్నారు వీళ్ళే. సో కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా అందరం కూడా ఫొటోస్ దిగేసి ఇంకా భోజనాలు స్టార్ట్ చేసేసాము. మా అమ్మ వాళ్ళు ఎవరిని కూడా పిలవలేదు, ఇంకా నార్మల్గానే చేసుకున్నాము సింపుల్గా. డిన్నర్కి అన్నీ కూడా బయట నుంచి తీసుకొచ్చేసారండి, నేను ఒకదాన్నే చేయలేనని చెప్పి. ఈ హడావుడిలో రెసిపీస్ ఏమి కూడా నేను వీడియో తీయలేదండి. ఇక్కడ నా ఫేవరెట్ రసగుల్లా స్వీట్, ఇది వచ్చేసి చికెన్ ఫ్రై, ఇంకా మటన్ బిర్యానీ, అలాగే చికెన్ బిర్యానీ, ఇంకా పాయసం చేశాను అనమాట నేను. ఇవే స్పెషల్స్ ఈరోజు. మా బావగారు నన్ను మా తోటికోడల్ని ఏడిపించడానికి ఎప్పుడూ ఎక్కువ ఐటమ్స్ తిన్నట్టుగా ముందు పెట్టి ఫోటో తీస్తారనమాట. ఆయన ఏడిపిద్దని చెప్పేసి ఈసారి మేము తీస్తున్నాము. ఇలా సరదాగా మాట్లాడుకుంటూ డిన్నర్ అయితే స్టార్ట్ చేసేసాము. నాకైతే వడ్డించడం అంటే చాలా ఇష్టం.
లాగేసుకోకు, అలా పెట్టినంతే స్టిల్కి నీది ఉంది కదా.
సో ఇదనమాట మన మీద ఉన్న ప్రేమ. జస్ట్ జోకింగ్ అండి, మా హస్బెండ్ అలా ఏం కాదు, ఆయన సరదాగా అంటున్నారనమాట. నన్ను అయితే చాలా చాలా బాగా చూసుకుంటారు. I'm very lucky. ఇలా అందరం కూర్చుని సరదాగా మాట్లాడుకుంటూ డిన్నర్ చేసేసాము. మా పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారనమాట గిఫ్ట్స్ ఓపెన్ చేయడానికి. వాళ్ళు తెచ్చిన గిఫ్ట్ మాకు నచ్చుతుందో లేదో అని చాలా ఎగ్జైటింగ్గా చూస్తున్నారు. పాపం వాళ్ళు దాచుకున్న డబ్బులతో తీసుకొచ్చారు. మా పవన్ ఆదిత్య అయితే ఈ ఫోటో ఫ్రేమ్ ఇచ్చారనమాట. చాలా బాగా అనిపించింది నాకు, చాలా నచ్చింది. నిజంగా మా పిల్లలందరూ కూడా చాలా కష్టపడి మా యానివర్సరీ ఇలా సెలబ్రేట్ చేశారు. తర్వాత మా పెద్దమ్మ గిఫ్ట్ పంపించారని చెప్పాను కదా, అది ఓపెన్ చేస్తున్నాను. చిన్న సాయిబాబా బొమ్మ పంపించారనమాట, చాలా బాగుంది. తర్వాత మా తమ్ముడు కూడా చాక్లెట్ గిఫ్ట్కి ఇచ్చాడనమాట, అది కూడా ఓపెన్ చేసేసాము. ఇదండి మా యానివర్సరీ బ్లాగ్. మీకు ఎలా అనిపించింది? నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.